అయ్యండి అందరికీ. నిన్న కాలభైరవుడికి అయితే ఈ బూడిద గుమ్మడికాయ దీపం పెడితే మన ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష ఇవన్నీ తగ్గుతాయంట. అందుకనేసి అయితే నిన్న బూడిద గుమ్మడికాయతో దీపారాధన అయితే చేసాము నిన్న సాయంత్రం. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. బూడిద గుమ్మడికాయ చిన్న సైజ్ అయితే మేము తీసుకొచ్చుకున్నాము. బూడిద గుమ్మడికాయని శుభ్రంగా కడిగేసేసుకున్నాను. పైనంతా కడే కడిగికొని మంచిగా మధ్యలోకి అయితే కోసేసుకోవాలి. బూడిద గుమ్మడికాయని రెండు చెక్కలుగా చేసేసుకొని ఇలాగా నైఫ్ తీసుకొని ముందు ఇలా రౌండ్గా లోపలంతా గుజ్జంతా తీసేసి తర్వాత ఒక చిప్పగంట తీసుకొని నీట్గా ఇలా అంతా తీసేస్తే ఒక మంచిగా నూనె పోసుకొని దీపారాధన చేసుకోవడానికి చాలా బాగుండిద్ది. ఇలా అయితే రెండు తీసేసుకున్నాను. వీటికైతే పసుపు అయితే పూసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇలాగ పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఆ దీపంలో బూడిద గుమ్మడికాయ దీపంలో అయితే నల్ల అంటే మనం మలతాడు వేసుకుంటాం కదా, నల్ల మలతాడైనా వేసేసుకోవచ్చు, లేకపోతే నల్ల దారమైనా వేసేసుకోవచ్చు. ఒక అరిటాకైనా లేకపోతే ఇస్తరాకైనా తీసేసుకొని ఇలాగైతే ఆ దాని మీద అయితే దీపాలు అయితే పెట్టుకోవాలి. దీంట్లో నువ్వుల నూనె కూడా పోసేసుకున్నాను. నేనైతే నల్ల మలతాడు ఉంటే ఆ నల్ల మలతాడు దారం అయితే తీసుకొని రెండు పేటలుగా మెలేసి దాంట్లో అయితే బూడిద గుమ్మడికాయలు అయితే పెట్టేసేస్తున్నాను. ఇక్కడైతే రెండో దాని మీద కూడా అలానే పసుపు నల్ల దారంతో అయితే మంచిగా అలా అయితే పెట్టేసేసుకొని బూడిద గుమ్మడికాయని పసుపు కుంకుమలతోటి మంచిగా పూజించుకోవాలి. అంతకంటే ముందు ఈ బూడిద గుమ్మడికాయలు తీసేసుకొని చక్కగా బూడిద గుమ్మడికాయ కింద అంటే ఇస్తరాకుల్లో కల్లుప్పు అయితే పోసేసుకోండి. కల్లుప్పు పోసుకొని ఆ బూడిద గుమ్మడికాయ అయితే ఆ కల్లుప్పులో అయితే పెట్టేసేసుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేసేసుకోవాలి. ఈ దీపాన్ని ఎందుకు పెడతారంటే మన ఇంట్లో నరదిష్టి, నరఘోష, ఇంకా మన ఇంటి మీద ఏడుపులు, మన ఇంటి వాళ్ళ మీద ఏడుపులు, మనం బాగుపడుతున్నామని చాలామంది ఓర్వలేని జనమైతే ఉంటారు. మన చుట్టుపక్కలే మనతో మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు దువ్వే వాళ్ళు తొవ్వే వెనక మనకి గుంతలు తవ్వుతూనే ఉంటారు. అందుకని ఎవరినైనా ఈ రోజుల్లో అసలు నమ్మకూడదండి. దేవుని నమ్ముకొని మనం దేవుడికే చెప్పుకోవాలి ఏవైనా కానీ. ఇంటి పక్కన వాళ్ళకి, ఇళ్ళమ్మటి వాళ్ళకి, ఇంటి దగ్గర వాళ్ళకి ఇవన్నీ చెప్పుకున్న అనవసరం. మనం ఇంకా ప్రాబ్లమ్స్లో పట్టం తప్ప ఏమీ ఉండదు వీటికైతే. అందుకనేసి అయితే ఈ నరదిష్టి, నరఘోష, ఇంకా మా ఇంటి మీద ఏడుపులు, మా మీద ఏడుపులు అవన్నీ పోవటానికైతే ఈ దీపం అయితే పెట్టేసేసుకున్నాను. మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చు, సాయంత్రం అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మార్నింగ్ అయితే బూడిద గుమ్మడికాయ దొరక దొరకలేదు అనేసి ఈవినింగ్ ఏడింటి తర్వాత నుంచి అయితే దీపం అయితే పెట్టేసేసుకున్నాము ఈ విధముగా. చూడండి, ఇంకా ఈ ఇస్తరాకులో కల్లుప్పు అయితే పోసేసుకొని బాగా దాంట్లో పసుపు కుంకుమ కూడా వేసేసుకోవాలి. నేను పసుపు కుంకుమ వేసుకోవటం మర్చిపోయాను, అందుకని పసుపు కుంకుమ కూడా వేసేసుకొని మీరైతే ఇంక ఇలాగైతే కాలభైరవుడికైతే ఈ దీపం పెట్టుకుంటే మనం ఇంటి మీద ఏడుపులు అవన్నీ తగ్గిస్తాదండి ఈ దీపం అనేది. నిన్న ఇరవై రెండో రోజు కార్తీక మాసం రోజు కాలభైరవుడికి ఈ దీపం ముట్టించినట్లయితే మనకి మన ఇంటి మీద ఏడుపులు అవేవి మంచిగా అవన్నీ పోతాయండి. అందుకని ఈ దీపం అయితే పెట్టేసేసుకున్నాను. నిన్న ఈ దీపం పెట్టడం కుదరని వాళ్ళైతే ఈ నెల అమావాస్యకు కూడా పెట్టుకోవచ్చు. ఈ నెల అమావాస్యకు కూడా కుదరకపోతే ఎప్పుడైనా అమావాస్య వచ్చింది కదండి, ఆ అమావాస్య రోజైతే ఈ విధంగా బూడిద గుమ్మడికాయలతోటైతే లోపల నువ్వుల నూనె పోసి నల్లదారంతో అయితే ఇలా దీపారాధన చేసేసుకొని ఇంటి ముందైతే పెట్టేసుకొని దీపారాధన చేసిన తరువాత నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు అయితే ఈ దీపం చుట్టూ అంటే దీపం మీద ఆ గుమ్మడికాయ చుట్టూ అయితే పోసేసుకోవాలి. అలా పోసుకుంటే నరదిష్టి నరఘోష అనేది పోయిద్ది. నేను నల్ల నువ్వులు వేస్తున్నాను చూడండి. ఇలాగా ద బూడిద గుమ్మడికాయ నిండా ఇలా అయితే వేసేసుకోండి, మీకైతే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దిష్టే కాదండి, నరదిష్టి ఇవన్నీ కాకుండా అది ఇవన్నిటికీ పనికొస్తుంది. ఇంకా మన ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా అయినా బాగోలేకపోయినా మన ఇంట్లో వాళ్ళు చికాగ్గా అలా అన్ని గొడవలు అవుతూ అలా ఉంటే అవి కూడా మంచిగా మనకైతే తగ్గుతాయండి. ఈ విధంగా దీపం పెట్టుకుంటే ఇలాగ చేసేసుకోండి. నిన్నైతే నేను ఈ దీపాన్ని అయితే మంచిగా అయితే వెలిగించేసుకున్నాను. మీరు కూడా అమావాస్యకి అయితే వెలిగించుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్. ఉంటా మరి.